వరాహమూర్తి భూమిని రక్షించి వెనుతిరిగిన తరువాత భూమి మీద కొత్త యుగం ప్రారంభమైంది. దేవతలు ప్రశాంతంగా శ్వాసించగా అసురులు మళ్ళీ తమ అహంకారాన్ని మేల్కొల్పారు. ఈసారి అది భక్తి రూపంలో దాగి ఉంది. భక్తి వేషం వేసుకున్న అహంకారం అదే ధర్మానికి నిజమైన సవాలు. అప్పుడు మహావిష్ణువు తన నాలుగో అవతారంగా అర్ధమానవుడు అర్ధసింహం రూపంలో అవతరించాడు, నరసింహుడిగా. పాతాళంలో దితి సంతానమైన ఇద్దరు అసురులు హిరణ్యకశిపుడు, హిరణ్యాక్షుడు. హిరణ్యాక్షుడిని వరాహమూర్తి సంహరించిన తరువాత తమ్ముడి మరణంతో హిరణ్యకశిపుడి కోపం అగ్నిలా రగిలింది. అతడు తీవ్ర తపస్సు చేశాడు. బ్రహ్మను ప్రసన్నం చేసుకుని వరం పొందాడు. నేను మానవుడి చేత కాదు, జంతువు చేత కాదు, లోపల కాదు, బయట కాదు, పగలు కాదు, రాత్రి కాదు, ఏ సాధారణ ఆయుధంతోనూ కాదు, అలా ఎవ్వరూ నన్ను చంపలేరు. ఈ వరంతో అతడు అహంకారానికి పరాకాష్ఠ చేరాడు. దేవతలను అవమానించాడు, విష్ణు భక్తులను హింసించాడు. అయితే అతని సొంత కుమారుడు ప్రహ్లాదుడు అభ్యంతరం లేని భక్తుడిగా మారాడు. ఓ నాన్న, ఎక్కడైనా ఉన్నాడు ఆయన, విశ్వమంతా ఆయనే అని చెప్పాడు. కోపంతో రగిలిన హిరణ్యకశిపుడు అడిగాడు, నీ విష్ణువు ఈ స్తంభంలో ఉన్నాడా? ప్రహ్లాదుడు నవ్వుతూ ఉన్నాడు అన్నాడు. అప్పుడు ఆ స్తంభం చీలింది. దాని గర్భం నుంచి వెలిసింది భయం కలిగించే ఆ రూపం. కానీ భక్తులకు పరమ కరుణామూర్తి నరసింహుడు. అది లోపల కాదు, బయట కాదు, ప్రాంగణ ద్వారం వద్ద, పగలు కాదు, రాత్రి కాదు, సాయంత్ర సమయాన, ఆయుధం కాదు, కానీ తన గోళ్లతో. అదే హిరణ్యకశిపుని వరాల గర్వాన్ని ఛేదించాయి. ప్రహ్లాదుడు నమస్కరించాడు. భయమనే దానికి అద్దం చూపింది ఈ రూపం. ధర్మం రక్షించబడుతుంది ఎప్పుడు, ఏ రూపంలోనైనా. ఇది మహావిష్ణువు యొక్క నాలుగవ అవతారం నరసింహావతారం. ధర్మం కదిలినప్పుడు ఆయన రూపం మారుతుంది, కానీ సత్యం మాత్రం ఎప్పటికీ మారదు.